శ్రీ గురు చరిత్ర అధ్యాయం 39. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతీ నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. గాంధర్వపురంలో సోమనాథుడనే సదాచార సంపన్నుడైన వృద్ధ బ్రాహ్మణుడుండేవాడు. అతనిది ఆపస్తంభ శాఖ శౌనక గోత్రం. అతని భార్య గంగంబకు 60 ఏండ్లు నిండినా సంతతి కలగలేదు. ఆమె నిత్యం శ్రీగురుని దర్శించి వారి పాదాలను పూజించి ఆరతిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తుండేది. ఇలా ఆమె కొన్ని సంవత్సరాలు తదేక దీక్షతో చేస్తుండేది. ఒకనాడు స్వామి నవ్వుతూ ఆ మహా ఇల్లాలితో, అమ్మా, ఇన్నాళ్ళుగా మమ్మల్ని సేవిస్తున్నావు, నీ అభిష్టమేమిటో ఎన్నడూ చెప్పలేదే. ఇప్పటికైనా చెప్తే గౌరీనాథుని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. ఆమె ఎంతో సంతోషించి దోసిలి యొక్కి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పుకున్నది. స్వామి, కొడుకులు లేని వారికి పుత్రమగతులుండవు గదా. అందువలన గొడ్రాలుగా ఉండడమే మహాదోషమైంది. నేను మహాపాపిష్టినైన కారణంగానే నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను ఏవగించుకుంటున్నారు. దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితాలకు సంతృప్తి కలగదు కదా. పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగబిడ్డ జన్మిస్తే తమకు త్రిలోదాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురుచూస్తుంటారు. బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు. అటువంటప్పుడు చంకన బిడ్డనెత్తుకునే అదృష్టానికి నేను నోచుకోలేదు. అలాగే నాకు 60 ఏండ్లు నిండిపోయాయి. మాకు మా పితృదేవతలకు త్రిలోదకాలిచ్చే వాడు లేకుంటే మాకు పున్నమ నరకం తప్పదేమో. స్వామి, అయిందేదో అయిపోయింది. మరో జన్మలోనైనా నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి చాలు అని ఆయన పాదాలకు నమస్కరించి శ్రీగురుడు నవ్వుతూ, ఓసి పిచ్చి తల్లి, ఏమి కోరిక కోరావమ్మా? ఎప్పుడో రాబోయే జన్మ సంగతి ఇప్పుడెందుకు? అప్పుడు బిడ్డలు కలిగినా వాళ్ళు మేమిచ్చిన వరం వలన కలిగినట్లు నీకెలా తెలుస్తుంది? నువ్వు నిత్యం మమ్మల్ని ఇంత శ్రద్ధగా సేవించినందుకు మాకెంతో సంతోషమైంది కనుక నువ్వు కోరినది ఈ జన్మలోనే లభించేలా వరమిస్తున్నాము. కొద్ది కాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు. అప్పుడు గంగమ్మ తన కొంగును ముడివేసుకుని స్వామికి నమస్కరించి, స్వామి, ఇక ఒక మనవి చేసుకుంటాను, నాపై కోపగించొద్దు. నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను, పుణ్యతీర్థాలలో స్నానం చేశాను. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కనిపించిన రావి చెట్టు కల్లా ఇంతవరకు ప్రదక్షిణలు నమస్కారాలు చేసి చేసి అలసిపోయాను. అలానే నా వయసంతా చెల్లిపోయింది. ఇటువంటి నాకు మీ వరమెలా ఫలించగలదు అని ఆలోచనలా ఉన్నది. అలా అని త్రిమూర్తి స్వరూపులైన మీ వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదన్న ధైర్యం లేకపోలేదు. అట్టి విశ్వాసంతో ఇలా కొంగును ముడివేసుకున్నాను. ఇందుకు నాకు కలిగిన సందేహమున్నది. నేను వచ్చే జన్మలో నాయన బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తామన్నారు. అయినప్పటికీ ఇన్నాళ్లకుగా నేను కాళ్ళు నొప్పులు పుట్టేలా రావి చెట్టుకు ప్రదక్షిణ చేసినందువల్ల కలిగిన ప్రయోజనమేమిటి అని విన్నవించింది. ఆమె ఆవేదన చూసి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు. అమ్మాయి, నువ్వు చేసిన అశ్వత్థ పూజ వలన నీకెంతో పుణ్యం లభించింది. ఇప్పుడు అవివేకంతో నువ్వు దాన్ని నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకోకు. నా మాటలు విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకు మాకు కలిపి నిత్యం ప్రదక్షిణ పూజ చేస్తుంటే మేమిప్పుడు అశ్వత్థ వృక్షంలో ఉంటాము. అందువలనే పురాణాలన్నీ దాన్ని అశ్వత్థ నారాయణుడని కీర్తించాయి. గంగమ్మ, స్వామి, అట్టి విశ్వాసం నాలో నిలిచేందుకు అశ్వత్థ వృక్షం యొక్క ప్రశంస వివరించండి. అప్పుడు తగిన శ్రద్ధాభక్తులతో దీనిని సేవించగలుగుతాను అన్నది. శ్రీగురుడు ఇలా చెప్పసాగాడు. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటారు. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారద మహర్షి చెప్పాడు. అశ్వత్థమే నారాయణ స్వరూపము. ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివరి భాగమే శివుడు. కనుక దాన్ని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. అలానే త్రిమూర్తులు దాని యొక్క దక్షిణ, పడమర, ఉత్తర దిక్కులలోని కొమ్మలు, తూర్పు దిక్కులనున్న కొమ్మలలో ఇంద్రాది దేవతలుంటారు. దాని వేలల్లో మహర్షులు, గోబ్రాహ్మణులు, 4 వేదాలు ఉంటాయి. సప్త సముద్రాలు, పుణ్యనదులు తూర్పు కొమ్మలలో ఉంటాయి. ఆ చెట్టు యొక్క మూలంలో ఆకారము, మనులో ఊకారము, దాని పండ్లు మాకారము, ఆ వృక్షమంతా కలిసి ప్రణవ స్వరూపమే. ఇక ఆ చెట్టు యొక్క మహిమ ఎవరు వర్ణించగలరు? అది సాక్షాత్ కల్పవృక్షమే. ఆ వృక్షాన్ని సేవించవలసిన విధానము నారద మహర్షి ఇలా చెప్పారు. అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర, ఆషాఢ, పుష్పమాసాల్లోనూ, గురు శుక్రమౌర్యాల్లోనూ, కృష్ణపక్షంలోనూ ప్రారంభించకూడదు. శుభముహూర్తంలో స్నానాదులు చేసుకుని శుచి అయి ఉపవాసించి మరి ప్రారంభించాలి. అది సోమ, మంగళ, సోమ శుక్రవారాల్లోనూ, సంక్రమణ సమయాలు మొదలైన నిషిద్ధ సమయాల్లోనూ, రాత్రి భోజనమయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు. సాధకులు మొదట ఆత్మశుద్ధి, పరనింద, జూదము, అసత్యములను విడిచిపెట్టాలి. ప్రవహిస్తున్న నీటిలో గుడ్డలతోనే స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగా యమునను పూజించాలి. అప్పుడు సంకల్పం చెప్పి అశ్వత్థ వృక్షాన్ని భక్తితో 7 సార్లు అభిషేకం చేయాలి. అప్పుడు మరల స్నానం చేసి దేవతామయమైన ఆ వృక్షానికి పురుష సూక్త విధంగా షోడోపచార పూజ చేయాలి. అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణ్ణి 8 బాహువులు గలవారని ధ్యానించాలి. తర్వాత విష్ణు సహస్రనామం చదువుతూ కానీ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చెయ్యాలి. ప్రతి ప్రదక్షిణకి మొదటగా చివర నమస్కారం చెయ్యాలి. ఇలా 2 లక్షల ప్రదక్షిణలు చేస్తే సర్వపాపాలు నశించి 4 పురుషార్థాలు సిద్ధిస్తాయి. త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేస్తే తప్పక కలుగుతారు. శనివారం నాడు ఈ చెట్టును త్రాకి మృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యుభయం తొలగుతుంది. అశ్వత్థాన్ని పూజించాక అదే మంత్రం దృఢ విశ్వాసంతో జపిస్తే శని దోషం కూడా తొలగి అభిష్ట సిద్ధి కలుగుతుంది. గురువారం అమావాస్య కలిసిన రోజున రావి చెట్టు నీడన స్నానం చేస్తే పాపం నశిస్తుంది. అక్కడ వేద విప్రునికి మృష్టన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసిన ఫలితం ఉంటుంది. అక్కడ చేసిన గాయత్రి మంత్ర జపం వలన 4 వేదాలు చదివిన ఫలితం ఉంటుంది. రావి చెట్టును స్థాపిస్తే 42 తరాల వారికి స్వర్గం లభిస్తుంది. దాన్ని కొట్టివేయడం మహాపాపం. పైన తెలిపిన రీతిన ప్రదక్షిణలు చేశాక ఆ సంఖ్యలో 10వ వంతు హోమము, అందులో 10వ వంతు బ్రాహ్మణ సమారాధనం చెయ్యాలి. ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యం బ్రహ్మచర్యం అవలంబించాలి. ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును, అలంకరించిన ఆవు దూడలను, గుడ్డతో కప్పిన నువ్వుల రాశిని ఉదారమైన దక్షిణలతో సౌశీల్యవంతులు కుటుంబీకులకు అయిన వేద విప్రులకు దానమివ్వాలి. ఇలా చేస్తే తప్పక అభిష్టం సిద్ధిస్తుంది. అమ్మా, అశ్వత్థ మహత్యం తెలిసింది గనక ఇంకా దానిని నిందించక ఎట్టి సంశయం పెట్టుకోకుండా అలా చెయ్యి, నీ అభిష్టం నెరవేరుతుంది. అప్పుడు గంగమ్మ, స్వామి, 60 సంవత్సరాలు నిండిన నేను పుట్టుక నుండి వంధ్యను. నాకు బిడ్డలు ఎలా కలుగుతారు? అయినా నాకేమి ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరల ఈ రావి చెట్టును సేవించేదెందుకు అని అనిపిస్తుంది. ఏమైనప్పటికీ గురువు మాట కామధేనువని వేదాలు శాస్త్రాలు చెప్తున్నాయి కనుక నమ్మి త్రికరణ శుద్ధిగా సేవిస్తానని చెప్పింది. ఆమె నాటి నుండి 3 రోజులు ఉపవసించి 3 పూటల షట్కుల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పినట్లు అశ్వత్థాన్ని సేవించి దానికి 7 బిందెల నీళ్లు పోసి శ్రీ గురుని సాహిత్యం దానిని పూజించింది. ఆ 3 రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు. మూడవ నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి, అమ్మాయి, నీ కోరిక తీరింది. ఉదయమే శ్రీ గురుని పూజించి ఆయనిచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నాడు. అలాగే నాలుగవ రోజు ఉదయం సంగమంలో అశ్వత్థ సేవించి ఆ దంపతులు మఠానికి వచ్చారు. ఆమె ప్రదక్షిణ చేసి నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి 2 పండ్లు ఆమెకిచ్చి, మీ లక్ష్యం నెరవేరింది. పారణ అయ్యాక నువ్వు ఈ పండ్లు తిను. నీకొక కూతురును కొడుకును ఇస్తున్నాము. ఇంటికి వెళ్ళి పారణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానమివ్వు అని చెప్పారు. ఆమె అలాగే చేసింది. ఆ రోజే సూర్యాస్తమ సమయానికి ముందే ఆమె రజస్వల అయింది. నాలుగవ రోజు స్నానం తర్వాత ఆమె భర్తతో కూడా శ్రీగురుని వద్దకు వచ్చి గురుపూజ చేసింది. శ్రీగురుడు నీకు పూర్ణాయుషులైన బిడ్డలు కలుగుతారు, నీకు ముక్తి లభిస్తుంది అన్నారు. ఐదవ రోజు భర్త సమాగమనం వలన ఆమె గర్భం ధరించింది. ఆమె భర్త ఎంతో సంతోషించి పుంసవనం 8వ నెలలో మీ శ్రీమంతము మొదలైన సంస్కారాలన్నీ ఘనంగా జరిపించాడు. ఆమె 7వ మాసంలో మళ్ళీ శ్రీ గురుని దర్శించి ఆశీస్సులు పొందింది. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకే ఆ పండు ముత్తైదువ వాయన దానమిచ్చింది. నల్లని వెంట్రుక ఒక్కటైనా లేకుండా జుట్టు నెరసి పండ్లన్నీ పట్టు తప్పిన తర్వాత కూడా ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయిందని ఆశ్చర్యంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు. శ్రీగురుని మహిమ ఎంతటిదో అందరికీ అర్థమైంది. ఆమెకు నవమాసాలు నిండాక ఒక శుభ ముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది. దైవజ్ఞులు ఆమె శుభజాతకురాలని చెప్పారు. ఆ బిడ్డకు శ్రీగురుని పేరిట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. 11వ రోజున ఆ బాలింతరాలు నడుము కట్టు వేసుకుని బిడ్డనెత్తుకుని భర్తతో కలిసి శ్రీగురుని దర్శించింది. బిడ్డను ఆయన ముందుంచి, వంద్యమైన వృక్షము మీ కటాక్షంతో ఫలించింది. అది సుఫలమైతే బాటసారులు సేవిస్తారు. వ్యర్థఫలానికంటే వంధ్యత్వమే మేలు అని శ్రీగురుని పాదాలకు నమస్కరించింది. స్వామి వాత్సల్యంతో పుత్రవతి లేవమ్మా అని బిడ్డను చూసి, ఇది ఆడపిల్లే కాని మగపిల్లవాడు గాడే అంటూ ఆమెను చూసి నవ్వి, ఇంకా సందేహించనక్కరలేదు, నీకు కొడుకు కూడా పుడతాడు అని చెప్పారు. అప్పుడు పసిబిడ్డను తమ చేతిలోకి తీసుకొని నిమురుతూ, ఈ బిడ్డ దీర్ఘాయువు, సౌభాగ్యం, సౌశీల్యంతో ప్రసిద్ధికెక్కుతుంది. ఆమెకు పుత్రపౌత్రాభివృద్ధి కలుగుతుంది. ఆమె సౌశీల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశము నుండి ఒక రాజు కూడా వస్తాడు. మీకు వేదశాస్త్ర పారంగతుడు, మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు. కానీ మీకెలాంటి కొడుకు కావాలి? 100 సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా? లేక 30 సంవత్సరాల ఆయుస్సు గల విద్వాంసుడు కావాలా అన్నాడు. గంగమ్మ విద్యావంతుడు, సుగుణాల సంపన్నుడు అయిన కొడుకునే ప్రసాదించండి. అతనికి 5 పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించింది. స్వామి తథాస్తు అని ఆమెను దీవించి పంపివేశాడు. ఒక సంవత్సరంలో ఆమెకు కొడుకు పుట్టాడు. అతనికి కూడా నరసింహ అని శ్రీ గురుని పేరే పెట్టారు. వాడు కొంతకాలానికి మహాపండితుడై 5 బిడ్డలను కన్నాడు. గంగమ్మ కూతురు సరస్వతిని కూడా గొప్ప యజ్ఞదీక్షితునితో వివాహమయ్యింది. అతని చేత యజ్ఞాలు చేయించుకోవడానికి కాశీ నుండి శ్రీమంతులు, పండితులు వచ్చి అతన్ని తీసుకువెళ్తుండేవారు. శ్రీ గురు కృప ఎంతటిదో చూసారా నామధారక! వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమవుతుంది. వారిని దృఢ విశ్వాసంతో సేవించడమే మన కర్తవ్యం. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.